ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన నేత కొనిదల పవన్ కళ్యాణ్ సంపూర్ణ ఆరోగ్య మంత్రుడిగా త్వర తరగతిన కోలుకోవాలని ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు కోమరౌలుకు చెందిన జనసేన జిల్లా సంయుక్త కార్యదర్శి నారాయణ తెలిపారు ప్రకాశం జిల్లా కోమరౌలులోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వైరల్ జ్వరం నుండి త్వరగా కోలుకోవాలని జనసేన నాయకులు ప్రత్యేక పూజలు చేశారు ప్రకాశం జిల్లా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి గజలకొండ నారాయణ ఆధ్వర్యంలో యువత పాల్గొని ఆలయంలో పూజలు చేశారు ఆలయ పూజారి పవన్ కళ్యాణ్ పేరు ప్రత్యేక పూజలు చేశారు ఈ సందర్భంగా జనసేన జిల్లా సంయుక్త కార్యదర్శి గజలకొండ నారాయణ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వైరల్ ఫీవర్ తో బాధపడుతున్న విషయం తెలుసుకుని అభిమానులను ఆందోళనకు గురయ్యామని ఆయన త్వరగా కోలుకోవాలని ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించామని దేవుడు కరుణించి రెండు రోజుల్లోనే ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి ప్రజాసేవలో నిమగ్నం కావాలని కోరుకుంటున్నట్లు ఈ సందర్భంగా తెలిపారు జనసేన యువ నాయకులు పుల్లారి మల్లికార్జున గజలకొండ సుబ్రహ్మణ్యం గజలకొండ నాగరాజు బీజేపీ భూత అధ్యక్షుల మురళి దత్తనాల తిరుమల కిషోర్ రంతు గజలకొండ సురేష్ సావిత్రి సాయి అవిసి నేని గురువయ్య తదితరులు పాల్గొన్నారు జనసేన పార్టీ వ్యవస్థాపకులు మరియు మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ కొనుగల్ పవన్ గారు రెండు రోజుల నుంచి వైరల్ ఫీవర్ తోటి ఉన్నారు కనుక ఆ విషయం మాకు తెలిసి మేము ఎంతో బాధపడుతూ ఉన్నాము అతను త్వరగా కోలుకొని నిండు నూరేళ్లు ఆరోగ్య ఆయురతో ఉండాలని అలాగే ఆంధ్రప్రదేశ్ను ఇంకా ఇంకా ముందుకు నడిపించాలని కోరుకుంటూ ఇవాళ మా కుమరోలు శ్రీ షిర్టీ సాయిబాబా మందిరంలో ప్రత్యేక పూజ పూజలు చేయించాము అతను త్వరగా కోలుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ జనసేన కార్యకర్తలు నాయకులు అందరం కలిసి ప్రత్యేకంగా పాల్గొని పూజాము